హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen Ballari pilla. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ టమోటా నిల్వ పచ్చడి. ఈ టమోటా నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అర కేజీ టమోటాలను తీసుకొని కడిగి తుడుచుకొని నాలుగు ముక్కల దాకా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాల్ని యాడ్ చేసి ఇలా నిదానంగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి, మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకొని ఎర్రబడ్డాక వీటిని తీసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేయకుండా ఒక టమోటాకి నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అర కేజీ టమోటా ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని యాడ్ చేశాక ఇందులోకి ఒక యాభై గ్రాముల దాకా పెంకులు పీచు తీసి పెట్టుకున్న ఈ చింతపండుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని ఇలా ఒక రెండు మూడు సార్లు కలుపుతూ మంటని లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిపి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ మెంతులని ఆవాలని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. మధ్య మధ్యలో ఇలా రెండు మూడు సార్లు కలుపుతూ ఉంటే ఈ టమోటా ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది అడుగంటకుండా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కలు చల్లబడేలాగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఒక మిక్సీ మిక్సీ జార్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ ఉడకబెట్టుకున్న టమాటాలని ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక యాభై గ్రాముల దాకా, అంటే ఒక టీ గ్లాస్ అంతా ముప్పావు కప్పు కా ఉప్పు, అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక యాభై గ్రాముల దాకా వెల్లుల్లిపాయలు, అలాగే వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాల పిండిని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి యాభై గ్రాముల దాకా, అంటే మూడు గ్లాసుల దాకా నూట యాభై ఎంఎల్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకొని అలాగే ఒక ఏడెనిమిది దాకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని యాడ్ చేస్తున్నాను.
వీటిని కొద్దిగా ఎర్రగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకున్నానండి, ఎందుకంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ దాకా ఈ పచ్చడి నిల్వ ఉంచుకోవాలంటే కొద్దిగా ఆయిల్ పడుతుంది. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒకసారి కలుపు ఫ్రై చేద్దాం. యావాలు, మెంతులు, యావాలు, జీలకర్ర అన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఎర్ర దోరగా వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ టమోటా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అంతేనండి. ఈ టమోటా పచ్చడిని ఇందులోకి యాడ్ చేశాక గ్యాస్ని ఆఫ్ చేసేసుకోరాదండి. ఒక టూ మినిట్స్ దాకా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒకసారి బాగా ఆయిల్లోకి కలిసిపోయేలాగా ఈ పచ్చడిని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఇందులోని పచ్చి వాసన అంతా పోయి పచ్చడి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ దాకా మనకి నిల్వ ఉంటుందండి. అంతేనండి. వేడి వేడి అన్నంలోకి టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching my channel Gayathri simple kitchen Ballari Pilla.